బేతంచెర్ల నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలంలో ఇంతవరకు ఎన్నో విద్యాలయాలు ఉన్నాయి. పాలిటెక్నికల్ కాలేజీ ఉంది, ఐటీఐ కాలేజీ ఉంది. ఎన్ని కాలేజీలు ఉన్నా కూడా బీసీ హాస్టల్ అనేది లేక విద్యార్థులు చాలామంది కొంతవరకు ఇది గురవుతున్నారు. అంటే మామూలుగా చదువుకోవాలంటే చదువుతో పాటు ఆహారం కూడా అవసరము. అక్కడి నుంచి బేతంచెర్ల మండలం నుంచి, నంద్యాల జిల్లా నుంచి భారత రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి గారు, తర్వాత ముఖ్యమంత్రి మాజీ కేంద్ర మంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత ఎంతోమంది అత్యున్నత మహారథులు, బుగ్గన ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన గారు కూడా బేతంచెర్ల నివాసి. బేతంచెర్ల నుంచి ఆయన రాష్ట్ర రాజకీయాల్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినారు. దేశానికి స్వరాజ్యం వచ్చి 76 సంవత్సరాలైనా బేతంచెర్ల మండలంలో ఇంతవరకు ఒక్క బీసీ హాస్టల్ కూడా లేకపోవడము ఎంతో దురదృష్టకరము. నిన్న అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని, బీసీ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని కలసడం జరిగింది. అక్కడైతే ఇంతవరకు బీసీ హాస్టల్ లేదని చెప్పి తెలియజేసినారు. పాలిటెక్నికల్ కాలేజీ, ఐటీఐ కాలేజీ, తర్వాత దాదాపు 10th class వరకు 10 మొత్తం మండలంలో 10-15 విద్యాలయాలు ఉన్నాయి. ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి బేతంచెర్లలో చదువుకుంటున్నారు. వాళ్ళకు హాస్టల్ లేనందువలన చాలామంది విద్యార్థులు రోజుకు 100 రూపాయలు పెట్టి హోటళ్ళలో భోంచేసి 5,000 10,000 రూపాయలు బాడికి ఇల్లు తీసుకొని ఉండాల్సి వస్తుంది. కనుక వెంటనే నంద్యాల జిల్లా డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, తర్వాత జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకొని బేతంచెర్ల మండలంలో ఒక బీసీ హాస్టల్ని ఏర్పాటు చేయాలని, లేదంటే అన్ని అందరికీ సంబంధించిన ఒక కమ్యూనిటీ హాల్ అయినా తీసుకొని కమ్యూనిటీ హాల్లో బీసీ హాస్టల్ ఏర్పాటు చేసి ఉండడానికి, పండుకోవడానికి పిల్లలకు వసతి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్, జాతీయ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి ఏఈ నాగరాజ్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ఏఐటీసీ నాయకులు భాస్కరన్న గారు, తర్వాత ప్రముఖ సామాజిక సంఘ సంస్కర్త విద్యావేత్త సుధాకర్ రెడ్డి గారు, సీను గారు, బీఈడి డిఈడి విద్యార్థి సంఘాల నాయకులు, తర్వాత ఎన్నో రకాల ఎంతోమంది కోటీశ్వరులు ఉన్న వాళ్ళకే ఈరోజు విద్యార్థులకు ఉన్నత చదువులు, కార్పొరేట్ విద్య, హాస్టల్స్ ఇవన్నీ ఉంటే పేద విద్యార్థులు, దళిత బడుగు బలహీన వర్గాలకు చెందిన బీసీ విద్యార్థులు 136 కులాలుండి ఈరోజు 136 కులాలతో రాజ్యాధికారాన్ని అందుకుంటున్న రాజకీయ నాయకులు ఒక్క బీసీ హాస్టల్ బేతంచెర్ల మండలంలో ఏర్పాటు చేయకపోవడము దురదృష్టకరమని వెంటనే డోన్ ఎమ్మెల్యే గారు, నంద్యాల జిల్లా ఎంపీ గారు, ఎన్ఎండి ఫరూక్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు వెంటనే ఒక బీసీ హాస్టల్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అంకుదాడు గోవిందరెడ్డి గారు అన్నగారు కూడా మాకు ఈ సలహా సూచనలు ఇచ్చారు. అక్కడ హాస్టల్ లేదు, హాస్టల్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.